लास्ट ईयर रु इस्तान पार्टी भी सेला नरह करते हैं फ्रेंड्स सर नाइस प्लीज नया रिपोर्टर को डुप्लीकेट है नया ये जरूर करता है बंदिश टावना कंपनी को छोड़ दे अदर

ఈ గ్రీవెన్స్ ని స్టార్ట్ చేయడం జరిగింది ఎప్పుడైతే ప్రతి ఎమ్మెల్యే ప్రజల్లో ఉంటారో ప్రజల సమస్యలు తెలుసుకుంటారో వాటికి పరిష్కారం చూపిస్తారో అప్పుడు పేద ప్రజలు అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ తీసుకొచ్చారు ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా నాకు ఈ గ్రీవెన్స్లో పాల్గొనడం చాలా సంతోషం ఉంది ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కావాలని చెప్పి వాళ్ళు ఒక ఊరిలో ఉంటే వాళ్ళు ఇంకో ఊరు పేరు చెప్తున్నారు అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఈ ఇళ్ళకి అప్లై చేసుకోవాలో ఎవరి దగ్గరికి వెళ్తే దానికి సరిగా రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో ఈ గ్రామాల్లో ఉన్నారు నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటాను నా చుట్టూ ఇప్పుడు కొడవలూరుకి సంబంధించి కొడవలూరు మండలంకి సంబంధించి రాజపాలెంకి సంబంధించి మిగతా కొడవలూరుకి సంబంధించి చాలామంది నాయకులు ఉన్నారు ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు అమ్మ మేము కొడవలూరు నాయకులు కొండగలూరు మండల అధ్యక్షులు గ్రామ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు అని చెప్పి వస్తూ ఉంటారు ఈ నాయకులందరికీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీరు మేము నాయకులు అని మీరు చెప్పకూడదు ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊళ్ళల్లో జరగండి ఈ హామ్లెట్స్ లో జరగండి ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురాండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను మేబీ కొడవలూరు మండల నాయకులు అంతగా పాటించినట్లు లేదు అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్ రావడం జరిగాయి వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేస్తారు కూడా తెలియకుండా ఉండే ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తుంటున్నాను చెప్తున్నాను ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని ఎప్పుడు మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆట అడుగు ఎక్కడో వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు ఇప్పుడు యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి ఇప్పుడు మనకి ముప్పై తేదీ వరకు ఇల్లు బుక్ చేసుకోమని చెప్పి మనకి టైం ఇచ్చిన్నారు కానీ అది వాళ్ళకి తెలియదు ఆ డిసెంబర్ పద్నాలుగు దాకా మొన్న ముప్పై దాకా ఇచ్చారు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు అది తెలపాల్సిన ఎవరు తెలపాలి వాళ్ళకి సచివాలయ సిబ్బంది తెలపాలి లేదు అక్కడున్న నాయకులు వాళ్ళని సచివాలయం దగ్గరకైనా తీసుకెళ్లి ఎంటర్ చేయించాలి కాబట్టి రాబోయే రోజుల్లో అయినా కనీసం నాయకులందరూ అందరూ అధికారులతో కలిసి పనిచేసి ప్రజలకి క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకుపోవాలని చెప్పి నేను ప్రతి నాయకుడిని ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను మేము తొందరలోనే ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాం ఎక్కడ ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారో అవి అప్లై చేపిస్తాం ఎక్కడ ఇల్లు కోసం ఇచ్చారో వాటి పొజిషన్ కూడా తెలుసుకుంటాం అలాగే రోడ్స్ డ్రైన్స్ ఇలాంటివి ఇచ్చారు ముఖ్యంగా ఎక్కువ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది వాటిని కూడా తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాం